దారి, ఆ దారి ఆదిమూలం గెలుపు. సిద్ధమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా, సిద్ధమా ఆడబిడ్డలని అడుగుతున్నా. మళ్ళీ సత్యవేడును ఘాట్లో పెట్టే బాధ్యత నాది. రెండో వ్యక్తి వరప్రసాద్ గారు, ఆయన కూడా మోసపోయి ఉపయోగించుకుని ఉపయోగించుకున్నంత వరకు ఉపయోగించుకుని అక్కడి నుంచి యూజ్ అండ్ త్రో పాలసీని పంపించేశాడు. నేను అడుగుతున్నా, వరప్రసాద్ చెడ్డవాడే, ఓకే నువ్వు అనుకుంటున్నావు. జగన్మోహన్ రెడ్డి నీ పెద్దిరెడ్డి మంచోడా? నీ పెద్దిరెడ్డి మంచోడా అని అడుగుతున్నా. నీ Tirupati red sandal smuggler Bhaskar Reddy మంచోడా అని అడుగుతున్నా. కొడుక్కి చంద్రగిరి ఇచ్చావు, అతనికి ఒంగోలు ఇచ్చావు. ఈరోజు నువ్వు ఎర్ర చందనం దొంగ వ్యాపారం చేసే వ్యక్తికి చిత్తూరు ఇచ్చావు. నీకు సిగ్గుందా? అంటే వాళ్ళు రెడ్లు కాబట్టి ఇచ్చావు, ఈయన ఎస్సీ కాబట్టి ఇవ్వలేదు, అంతే కదా? అంటే ఏంటి లాజిక్ ఏంటి? నువ్వు సామాజిక న్యాయం గురించి మాట్లాడతావా? అంటే వాళ్ళు కూడా మళ్ళా రెడ్లని కాదు, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఏ రెడ్డికి లాభం జరగలా. ఇక్కడ కూడా సత్యవేడులో తెలుగుదేశం పార్టీకి వెన్నెముక రెడ్లే, అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఆ రెడ్లకి న్యాయం జరిగిందా? ఎవ్వరికి జరగల. కానీ ఒక ఐదు మందికి చెంచాదారులకు దళారులకు మంచి జరిగితే అందరికీ జరిగినట్టు కాదు తమ్ముళ్ళు. అదే నా బాధ అంతా. అందుకే ఈరోజు వరప్రసాద్ గారు ఎన్డీఏలో ఎంపీగా పోటీ చేస్తున్నాడు. బీజేపీ అధికార పార్టీ ఢిల్లీలో. ఇక్కడ మీరు బటన్ నొక్కితే ఆ బటన్ ఢిల్లీ పార్లమెంటుకి వెళుతుంది. వరప్రసాద్ గారిని కమలం పువ్వు పైన ఓటేసి గెలిపించండి. రేపు కేంద్ర సహకారం కూడా ఉంటే ఇక్కడ పరిశ్రమలు తీసుకొచ్చి రాష్ట్రంలో ఆదిమూలం, కేంద్రంలో వరప్రసాద్ ఇద్దరు ఉంటే నేను ఎప్పటికప్పుడు వీళ్ళిద్దరి సహకారంతో ఈ సత్యవేడును బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే క్లాక్ టవర్ సాక్షిగా సత్యవేడులో మిమ్మల్ని అడుగుతున్నా, రెండు